ಸೈಕಲ್ ಗುರ್ತುಕೂಟೇದ ಅಯ್ಯನ್ನನ್ನು ಗೆಲಿಪಿದ್ದಾಮ್ ಕನ್ನಡಿ ಮಾತಾಡ್ತಾ మీ మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రకాలం నుంచి మొదలవుతుందండి హైదరాబాద్ గారి ఇది మనకి మనకి ఏంటంటే రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి పేనాకాలం నుంచి మొదలవడం జరుగుతుంది వస్తున్న మీకోసం అని అదే నర్సీపట్నం టౌన్లో ఈ పాదయాత్ర సుమారుగా ఆరో తారీఖు వరకు కూడా జరుగుతుందండి కాబట్టి ఈ టైటిల్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎన్ఆర్ఐస్ వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించుంది ఈ వస్తున్న మీకోసం ముఖ్యంగా ఏంటంటే వార్డులు వార్ట్లుగా మొన్న ఒక సర్వే వచ్చింది ఎక్కడ కూడా కొంచెం కూడా అభివృద్ధి జరగకుండా వార్డులన్నీ కూడా చేసేశారు ఇంత ఇంతకుముందు అభివృద్ధి ఇప్పుడు లేదు హాస్పిటల్ బాగోలేదు ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోయి సుమారుగా రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది నిరుద్యోగులు ఈ టౌన్లో ఉన్నారని సమాచారం కూడా ఒక సర్వే ప్రకారంగా వచ్చింది అంటే ఇంత దారుణంగా యూత్ని పట్టించుకోకుండా గాంజీ పెరుగుపై ఒక కాలనీలో అయితే నేను పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక ఆరేళ్ళు పసిబిడ్డని మానభంగం కూడా చేయడం జరిగింది గంజాయి మొత్తం ఎంత దారుణమైన పనులు జరుగుతున్నాయి కాబట్టి అయ్యన్న బహాద్ర గారు రేపు రానున్న రోజుల్లో వస్తేనే జరుగుతుందని ఈ వస్తున్న మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం మొదలు పెట్టబోతున్నారు థ్యాంక్ యూ ఒకసారి మేము ఎన్ఆర్ఎస్ తెలుగు రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం వివిధ దేశాల నుంచి ఇక్కడికి వచ్చింది కంఫర్టబుల్ లైఫ్ జోన్ లో ఉంది కూడా అవన్నీ పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రావడం జరిగింది ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు లాంటి నాయకుడు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబం ఏ రకంగా పార్టీకి అండగా ఉందో మనం అందరం చూసాం వాళ్ళు పడిన కష్టం ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏ రకంగా టార్చర్ పెట్టడం మనం అందరం కూడా చూసాం విజయ్ గారు కూడా మాకు అండగా నిలబడిన విధానం కూడా మీ అందరూ చూసుకుని ఉంటారు దయచేసి నర్సీపట్నం ప్రాంత ప్రజలు అందరూ కూడా అయ్యన్న పాత్రుడు గారిని బంపర్ మెజారిటీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకుందాం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపిద్దాం మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్